నాకెందుకు కొడతారులే లైకులు?
లైకులు కావాలంటే సామాన్లు బాగుండాలంటే.
ఈ మధ్య కాలంలో ఎంతటి సూపర్ స్టార్ సినిమా అయినా సరే థియేటర్లు మహా అయితే ఒక వారం లేదా వంద రోజులు మాత్రమే ఆడుతుంది మావా. అంతకు ముందు వంద రోజులు లేదా ఏడాది పాటు ఆయన సినిమాలు కూడా ఉన్నాయి. ఓటీటీ పుణ్యమా అని థియేటర్లకు ప్రేక్షకులు అయితే కరువయ్యారు. ఒక ఫ్యాన్స్ షోకు మాత్రమే సినిమా అయితే హౌస్ఫుల్ అవుతుంది మావా. ఆ తర్వాత జనాలు పెద్దగా కనిపించడం లేదు. లేదా ఎలాగో ఒక రెండు వారాలు అయితే ఓటీటీలోకి వచ్చేస్తుందిలే అన్న ధీమాతో థియేటర్ మొహమే చూడడం మానేశారు మావా. పైగా డబ్బులు కూడా ఆదా అవుతున్నాయి అన్న ఫీలింగ్లు అయితే ఉండిపోయారు. ఇదంతా అలా ఉంచితే ఓటీటీలో కొన్ని ఒరిజినల్ వెబ్ సిరీస్లు దుమ్ము రేపుతున్నాయి మావా. మంచి ఐఎండిబి రేటింగ్స్ తో దూసుకుపోతున్నాయి. దీంతో ఓటీటీ ప్లాట్ఫామ్లు కుప్పలు కుప్పలుగా వచ్చి మొబైల్ యాప్ స్టోర్ లో వచ్చి చేరుతున్నాయి మావా. ప్రతి జానర్ లో చాలా ఇంట్రెస్టింగ్ మూవీస్ తెరకెక్కుతున్నాయి మావా. Crime, suspense, romantic drama, action, family entertainer ఇలా అన్ని కేటగిరీలో సినిమాలు, వెబ్ సిరీస్లు ఓటీటీపై ప్రేక్షకులను అయితే అలరిస్తున్నాయి మావా. కొన్ని సినిమాలు నేరుగా ఓటీటీలోనే విడుదలవుతూ సెన్సేషనల్ హిట్ గా నిలుస్తున్నాయి మావా. ఇక వెబ్ సిరీస్లు కూడా ఇదే పంతను ఫాలో అవుతున్నాయి. అలాంటి వెబ్ సిరీస్ కానిస్టేబుల్ కనకం మావా. కానిస్టేబుల్ కనకం వెబ్ సిరీస్ కు స్టార్ట్ అయిన నుంచి వివాదాలే మావా. ఇటీవల ఓ పాపులర్ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ పై కాపీ ఆరోపణలు రావడంతో ఈటీవీ విన్ ఓటీటీపై కానిస్టేబుల్ కనకం వెబ్ సిరీస్ రిలీజ్ అయింది మావా. తమ కంటెంట్ ను అనుమతి లేకుండా వాడారని డైరెక్టర్ ప్రశాంత్ కుమార్ ధీమాలా చేసిన ఆరోపణలు ఈ వెబ్ సిరీస్ పై ఆడియన్స్ దృష్టి అయితే పడింది మావా. ఒరిజినల్ మేడ్ అనే ట్యాగ్ లైన్ తో టీం ప్రమోషన్లు అయితే మొదలు పెట్టడంతో ఈ వివాదం మరింత రసవత్తంగా అయితే మారింది మావా. అయితే ఈ హడావిడి మొత్తం ఇప్పుడు ఓటీటీలకు వచ్చిన తర్వాత ఎలా ఉందో ఒకసారి అయితే చూద్దాం మావా. ఈ సిరీస్ రేవకొండలోని రేపల్లె గ్రామంలో పంతొమ్మిది వందల తొంభైల నేపథ్యంలో అయితే సాగుతుంది మావా. ఆ గ్రామంలో అడవి గుట్ట అనే ఒక భయంకరమైన ప్రదేశం అయితే ఉంటుంది. ఆ అడవిలోకి వెళ్ళిన ఆడవాళ్ళు మాయమైపోతుంటారు మావా. దీంతో గ్రామస్తులు అక్కడికి ఎవరు వెళ్లకుండా నిషేధం అయితే విధిస్తారు. ఈ క్రమంలోనే కనకమహాలక్ష్మి అలియాస్ కనకం రేపల్లె పోలీస్ స్టేషన్ లో కానిస్టేబుల్ గా అయితే జాయిన్ అవుతుంది మావా. ఒక రోజు కనకం స్నేహితురాలు చంద్రిక అదృశ్యమవుతుంది. దీనికి పరోక్షంగా కనకం కూడా బాధ్యతరాలు అయితే అవుతుంది మావా. ఇంతకీ చంద్రికకు ఏం జరిగింది, తప్పిపోయిన మహిళలంతా ఎక్కడికి వెళ్లారు, కనకం ఈ మిస్టరీని ఛేదించిందా లేదా అనేది ఈ వెబ్ సిరీస్ మావా. వర్ష బొల్లమ్మ పర్ఫార్మెన్స్ ఈ షోకి మెయిన్ హైలైట్. భయంతో వణికిపోయి ఒక కానిస్టేబుల్ గా ఆమె నటన అయితే ఆకట్టుకుంటుంది మావా. తోటి ఉద్యోగుల నుంచి అవమానాలు ఎదుర్కొంటూ చివరకు ధైర్యం చేసి లక్ష్యాన్ని సాధించే క్రమంలో ఆమె చూపించిన ట్రాన్స్ఫర్మెన్స్ చాలా బాగా కనెక్ట్ అవుతుంది. ముఖ్యంగా గర్ల్స్ కి ఇది బాగా నచ్చుతుంది మావా. ఆ కాలంలో ఉన్న లింగ వివక్షను ఈ సిరీస్ చక్కగా చూపించే ప్రయత్నం అయితే చేసింది మావా. కథను చక్కగా మొదలుపెట్టి ప్రతి పాత్రను నీట్ గా ఎస్టాబ్లిష్ చేశారు. కనుక ఆమె ఫ్రెండ్ చంద్రిక మధ్య ఉన్న ఎమోషనల్ బాండింగ్ అయితే బలంగా అయితే నిలిచింది మావా. విలన్ పాత్ర డిఫరెంట్ గా ఉండటం సిరీస్ కి అయితే ప్లస్ అయింది మావా. ఫైనల్ ఎపిసోడ్ లో విలన్ మోటివ్, నేరాలు చేసిన విధానం అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది మావా. ఈ సిరీస్ లో మైనస్ పాయింట్స్ వెతకడం చాలా కష్టమైన పనే మావా. అయితే స్టోరీ ఢిల్లీకి మారినప్పుడు స్టోరీలో కాస్త వేగం తగ్గినట్లు అనిపించింది మావా. హీరోయిన్ ఫ్రెండ్ మిస్ అయిన తర్వాత కూడా స్టోరీ ప్రేక్షకులను ఇంకాస్త టెన్షన్ కి గురి చేసేలా దర్శకుడు ప్రయత్నం చేసి ఉండొచ్చు అనిపించింది మావా.
టెక్నికల్ గా ఇది బాగా తీసిన వెబ్ సిరీస్ అని అయితే చెప్పొచ్చు మావా. సురేష్ బొబ్బిలి అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఈ క్రైమ్ థ్రిల్లర్ కు ప్రాణం అయితే పోసింది. రచన పరంగా కొద్దిపాటి లోపాలు ఉన్న బీజిఎం ఆ సన్నివేశాలను అయితే నిలబెట్టేసింది మావా. Sriram Mukkapati cinematography, Vishnuvardhan Pulla production design అయితే చాలా బాగున్నాయి మావా. ఆరు ఎపిసోడ్లు ఉన్న ఈ సిరీస్ రన్ టైం నూట ఎనభై నిమిషాలు. డైరెక్టర్ ప్రశాంత్ కుమార్ ధీమాల తను చేపట్టిన ప్రాజెక్ట్ కు న్యాయం చేశారని చెప్పాలి. స్క్రీన్ ప్లే ఇన్వెస్టిగేషన్ తో కథను ముందుకు నడిపించడంలో సక్సెస్ అయ్యారు మావా.